త్రివిక్రముడు కమలాకరుణ్ణి మందలించే సమయంలో మోదుగు పువ్వు ఎంత అందంగా ఉన్నప్పటికీ వాసన వెదజల్లదు. అలాగే ఒక మనిషికి విద్యా జ్ఞానం లేకపోతే సమాజం పట్టించుకోదు.
త్రివిక్రముడు కమలాకరుడిని మందలిస్తున్నాడు. మోదుగు పువ్వు ఎంత అందంగా ఉన్నా దాని వాసన రావడం లేదని దాన్ని ఎవరూ పట్టించుకోరు. జీవితంలో ఒక మనిషిని ఒక మనిషికి కూడా చదువు రాకపోతే ఆ విద్యార్థిని ఎవరు పట్టించుకోరు.
త్రివిక్రముడు కమలాకరుని మందలిస్తాడు. మోదుగు పువ్వు ఎంత అందంగా ఉంటుందో దాని వాసన వెదజల్లదు. అట్లాగే మనిషి జీవితంలో విద్యాజ్ఞానం లేకపోతే సమాజంలో ఎవరు పట్టించుకోరు.
త్రివిక్రముడు కమలాకరుణ్ణి మందలించేటప్పుడు మోదుగ పువ్వు ఎంత పూసినా, ఎంత అందంగా ఉన్నా వాసన వెదజిమ్మదు. అలాగే ఒక మనిషి ఎంత అందంగా ఉన్నా విద్యా జ్ఞానం లేకపోతే సమాజం పట్టించుకోదు.